ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇచ్చిన హామీలను ఎట్టి పరిస్థితుల్లో విస్మరించేది లేదని ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు స్పష్టం చేసినట్లు తెలిసింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా హామీలను సత్వరం నెరవేర్చకపోవచ్చు గానీ కాలానుగుణంగా ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేసి తీరుతామని వివరించినట్లు మోదీ భరోసా ఇచ్చారు. రాజకీయంగా తమ బంధం చిరకాలం కొనసాగాలని, పరస్పర సహకారం కొనసాగిస్తామని మోదీ ఆకాంక్షించినట్లు సమాచారం. ప్రత్యేక హోదా సున్నితత్వం తనకు తెలుసునని, ఆ విషయంలో ఎలాంటి ఆందోళన వద్దన్న మోదీ చంద్రబాబుతో అన్నట్లు తెలిసింది.
ఢిల్లీ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని మోదీతో కరువు, విభజన హామీలపై విడివిడిగా చర్చించాక మరో ఇరవై నిమిషాల పాటు ఏకాంతంగా సమావేశమయ్యారు. కొత్త రాష్ట్రం ఏర్పడి రెండేళ్లైనా కేంద్రం నుంచి తగు తీరుతో ఆంధ్రప్రదేశ్ సాయం అందించకపోవడం, ప్రత్యేక హోదా సాధ్యం కాదంటూ ఇటీవల పార్లమెంటులో కేంద్రం స్పష్టం చేయడం వల్ల ప్రజల్లో వ్యక్తమవుతున్న వ్యతిరేకత తదితర అంశాలను మోదీకి చంద్రబాబు వివరించినట్లుగా తెలిసింది. కేంద్రం ఇదే రీతిలో వ్యవహరిస్తే ప్రజల్లో వ్యతిరేకత పెరిగి తమ రాజకీయ బంధం కూడా కొనసాగే అవకాశం లేదని, తమ రాజకీయ బంధానికి ఇబ్బందనే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. దీనికి ప్రధాని మోదీ స్పందిస్తూ మనం ఎప్పటికీ కలిసే పనిచేద్దామని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం ఎప్పుడూ సహకరిస్తుందని హామీ ఇచ్చారు. విభజన చట్టం ప్రకారం రాష్ట్రానికి ఆర్థికపరంగా అందించాల్సిన సహకారాన్ని పూర్తిస్థాయిలో ఇస్తామని, రాజకీయ పరంగా వచ్చే విమర్శలపై దృష్టి పెట్టాల్సిన అవసరం లేదని చంద్రబాబుకు ప్రధాని సూచించినట్లు తెలిసింది. విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిది, పది, పదమూడులోని సంస్థలు, ఆస్తుల పంపకాల వ్యవహారం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, రాజధానికి సహకారం, ప్రత్యేక హోదా, విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటు వంటి పన్నెండు అంశాలతో కూడిన ఇరవై పేజీల ప్రత్యేక ప్రజెంటేషన్ను మోదీకి చంద్రబాబు అందించారు. రాష్ట్ర ఆర్థిక లోటు పూడ్చేందుకు కేంద్రం మరింత ఎక్కువగా నిధులు ఇవ్వాలని కోరారు. ఇప్పటికే ఇచ్చిన రెండు వేల కోట్లు సహా అన్ని లెక్కల ప్రకారం మిగిలిన రాష్ట్రాల కంటే ఆరు వేల కోట్లే అదనంగా ఇచ్చారని, ఇంకా సుమారు పద్నాలుగు వేల కోట్ల లోపు ఉండటం వల్ల అనేక అభివృద్ధి పనులకు ఆటంకం ఏర్పడుతుందని ప్రధానికి వివరంగా తెలిపారు. వీటిపై తన సందేహాలను నివృత్తి చేసుకున్న తర్వాత రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఆదుకునేందుకు ఇప్పుడు ఇస్తున్న దానికంటే ఎక్కువ మొత్తంలో నిధులు ఇచ్చేందుకు ప్రధాని స్పష్టమైన హామీ ఇచ్చినట్లు తెలిసింది. రాజకీయంగా వస్తున్న అనేక విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని, ధైర్యంగా అభివృద్ధి దిశగా ముందుకు సాగాలని మోదీ చంద్రబాబుకు భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రధానితో భేటీ తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీతో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఇప్పటివరకు వివిధ పద్దుల కింద రాష్ట్రానికి మంజూరు చేసిన నిధులపై చర్చించినట్లు తెలిసింది. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు కోసం రాష్ట్రం ఇప్పటివరకు చేసిన ఖర్చును తిరిగి ఇచ్చేందుకు ఉన్న అవకాశాలను వెంటనే పరిష్కరించడంతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు తీసుకోవాల్సిన చర్యలపైనా చర్చించారు. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక లోటు పూడ్చేందుకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల్ని వెంటనే విడుదల చేయాలని చంద్రబాబు కోరినట్లు తెలిసింది. వచ్చే నెల రోజుల్లో రాష్ట్ర పరిస్థితులపై మరోసారి సమగ్రంగా చర్చించి అందుకు అనుగుణంగా ప్రాధాన్యత ప్రకారం చర్యలు తీసుకోవాలని సమావేశంలో ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది.
పారిశ్రామిక రాయితీలు ఇచ్చే విషయంపై ప్రధానంగా దృష్టి సారించాలని చంద్రబాబు కోరినట్లు తెలిసింది. అదే రీతిలో ఏపీలో పరిశ్రమలు పెట్టేవారికి కొంతైనా పన్ను రాయితీలు ఇవ్వడం ద్వారా అన్ని రకాలుగా చేయూత ఇచ్చినట్లు ఉంటుందని అభిప్రాయపడినట్లు తెలిసింది. ఏపీకి పూర్తిస్థాయిలో న్యాయం చేయాల్సిన బాధ్యత కేంద్రంపై ఉందని మొదటి నుంచి చెప్పుతూ వస్తున్న చంద్రబాబు అందుకు అనుగుణంగా స్పందించాల్సిందిగా ప్రధాని, ఆర్థిక మంత్రుల్ని ఒప్పించినట్లుగా తెలుస్తోంది. గతంలో జరిగిన సమావేశాల కంటే ఈ సమావేశం ముఖ్యమంత్రి చంద్రబాబుకు సంతృప్తి ఇచ్చినట్లు రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటివరకు నిధుల విడుదలలో జరుగుతున్న జాప్యాన్ని ఇకపై రాకుండా ప్రధాని చొరవ తీసుకుంటారనే ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి.